అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ రిలీఫ్, సంచలనం, ఉద్యోగుల సమస్యలపై ఫోకస్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీస్ న్యూస్లో భాగంగా ఉద్యోగులకి బిగ్ రిలీఫ్, ఇక నుంచి ఆ కష్టాలకు చెక్. ఎన్నో అంశాల్లో ఇతర శాఖలకు ఆదర్శంగా నిలుస్తున్న పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ తాజాగా ఉద్యోగుల సర్వీస్ అంశాల్లో ఎదురవుతున్న సమస్యలకు సత్వర పరిష్కారం చూపాలని నిర్ణయించింది. పిఆర్ అండ్ ఆర్డీ శాఖలు ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం సచివాలయం చుట్టూ తిరగకుండా ఉండేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. సమస్యల పరిష్కారాని కోసం ఉద్యోగులు తరచూ సచివాలయం, పంచాయతీరాజ్ కమిషనరేట్ల చుట్టూ తిరగడం వల్ల సమస్యలు తలెత్తుతున్నాయి. క్షేత్రస్థాయిలో పనులకు ఆటంకం కలగడంతో పాటుగా హైదరాబాద్లో ఉన్నతాధికారుల సమయం వృధా అవుతుంది. అందుకే ఉద్యోగుల సమయం, వ్యయ ప్రయాసాలకు చెక్ పెట్టేలా నూతన విధానాన్ని రూపొందించింది. ఉద్యోగుల సమస్యలు, సర్వీస్ అంశాల పరిష్కారానికి ఆన్లైన్ విధానాన్ని అవలంబిస్తారు. ఈ విధానం ప్రకారంగా ప్రతి నెల రెండు, నాలుగు శుక్రవారాల్లో మధ్యాహ్నం రెండు మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు వరకు ఒక గంట పాటు ఉద్యోగుల సమస్యలపై ఆన్లైన్ సమావేశం అయితే నిర్వహిస్తారు. ఇక పంచాయతీరాజ్ శాఖ వచ్చే ఇచ్చే వెబ్ లింక్ ద్వారా సమస్యలున్న ఉద్యోగులందరూ కూడా జాయిన్ అయ్యి తమ సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావచ్చు. శాఖ హెడ్ ఆఫీస్ స్థాయిలో పెండింగ్లో ఉన్న సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యకు పరిష్కార మార్గం చూపుతారు. ఆన్లైన్ సమావేశంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి Lokesh Kumar, SERP C E O Divya Devarajan, P R R D director Srujana, Mission Bhagiratha, rural engineering ఈఎన్సీలు అందుబాటులో ఉంటారు. అవసరమైతే మంత్రి సీతక్క సైతం ఆన్లైన్లో సమావేశానికి హాజరవుతారు. ఈ సమావేశంలో ఉద్యోగుల సమస్యలు విని సత్వర పరిష్కారం చూపుతారు. పెండింగ్ ఫైల్స్ క్లియర్ చేస్తారు. సమస్యలు ఉన్న ఉద్యోగులు ఏమైనా పత్రాలు సమర్పించదలుచుకుంటే ప్రత్యేక మెయిల్ ఐడిని, వాట్సాప్ నెంబర్ను అందుబాటులోకి తెచ్చారు. ఆన్లైన్ విధానంలో ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడం ద్వారా ఎంతో సమయం, శ్రమ, వ్యయం ఆదా అవుతుంది. అటు ఉన్నతాధికారులు సైతం శాఖాపరమైన అంశాలపై ఫోకస్ పెట్టే వెసులుబాటు ఉంటుంది. తద్వారా పంచాయతీరాజ్ శాఖ వేగవంతం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతుంది.